ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 74వ భాగం. సాధన చేసిన వారికి చేయని వారికి తేడా లేనప్పుడు విగ్రహారాధన యోగ సాధన అని ఎందుకు పెట్టినారు? ఇక్కడ చిన్న సందేహం రావచ్చు. సాధన చేసిన వాడికి అలాగే సాధన చెయ్యని వారికి తేడా లేనప్పుడు ఎందుకు విగ్రహ పూజలు, విగ్రహారాధనను యోగ సాధన పెట్టినారు అని సందేహం రావచ్చు. ఈ సమాధానం ఏమిటంటే, సాధన చేసిన వారు త్వరగా బ్రహ్మరంధ్రం వద్దకి అనగా 20 లిప్తకాలం అనగా 1 నిమిషం నుండి 12 సంవత్సరాల లోపుల ఉంటే, సాధన చెయ్యని వాడు 10 లక్షల సంవత్సరాలకు చేరుకుంటాడు. ఎవరైతే మోక్షం పొందాలని అనుకుంటారో అనగా యోగి కావాలని అనుకుంటారో వారు తప్పనిసరిగా సాధన చేయవలసి ఉంటుంది. కాకపోతే ఈ సాధన చేయటం వలన త్వరగా చేరితే, సాధన చెయ్యకపోతే చాలా ఆలస్యంగా చేరుకుంటారు. అనగా సాధన చేసినవాడు కుందేలైతే సాధన చెయ్యనివాడు తాబేలన్నమాట. చివరికి ఇద్దరూ కూడా చేరే కాలాల్లో వ్యత్యాసాలు ఉన్నప్పటికీ అంతిమంగా బ్రహ్మాండ చక్రమునందు లయం పొందుతారు, జీవన్ముక్తి పొందుతారు. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటంటే, ప్రస్తుతం మనం గడిచిపోయిన ఆదిలో మనం చేసిన జీవదృశ్యాలు మనం చూస్తున్నాం కదా. కొత్తగా మీరు సాధన ఏమీ చెయ్యరు. ఆది పాత్రలో యోగ పాత్ర అనగా యోగ సాధన దృశ్యాలు ఉంటే ప్రస్తుతం అది మీకు అనుభూతి దృశ్యాలుగా కనిపించేసరికి మనం ఏదో గొప్ప యోగసిద్ధి పొందినట్లుగా, మనం ఏదో కష్టపడి సాధన చేస్తున్న అనుభవం అనుభూతి పొందినట్లుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సాధనా దృశ్యాలు కూడా ఒకప్పటి రికార్డు దృశ్యమే కదా. అంటే మీరు ఆదిలో ఈ యుగంలో బ్రహ్మాండ చక్రంలోని లోపలికి వెళ్ళినారు. ఆ యుగం వచ్చేదాకా మీరు భోగి, అలాగే ఆ యుగంలో మీరు బయటకు వచ్చినారు. ఆ యుగం వచ్చేదాకా మీరు యోగి. విచిత్రం ఏమిటంటే ఈ విశ్వంలోని ప్రతి అణువు కూడా, ప్రతి జీవి కూడా, ప్రతి దైవం కూడా, ప్రతి పరమాత్మ కూడా ఈ రెండు పాత్రల దృశ్యాలు అనగా యోగి అలాగే భోగి పాత్ర దృశ్యాలు 48 నిమిషాల చొప్పున మారుస్తూ 96 నిమిషాలు ఈ రెండు పాత్రలు చేస్తున్న దృశ్యాలు రికార్డు అయ్యాయి. అంటే భోగి పాత్ర నుండి 48 నిమిషాల పాటు వేస్తే 48 గంటల పాటు యోగి పాత్ర వేశారన్నమాట.
చేసిన తప్పేంటంటే ఏ పాత్రని కూడా సంపూర్తిగా వెయ్యలేదు. అంటే ఏకధాటిగా 96 నిమిషాల పాటు ఒకే భోగి పాత్ర లేదా ఒకే యోగి పాత్ర వేసి ఉంటే మనకి ఈ తిప్పలు ఉండేవి కావు. అంటే బ్రహ్మాండ చక్రమునందు నిరంతరంగా తిరిగే అవకాశం ఉండేది కాదు. అనగా సంపూర్ణ ఏకపాత్ర అంటే జననం నుండి శాశ్వత మరణం పొంది ఉంటే, అనగా మనోనిశ్చల స్థితి పొంది ఉంటే మన తలలో అలాగే విశ్వంలో ఉన్న బ్రహ్మరంధ్రం యొక్క బ్రహ్మాండ చక్రం కూడా శాశ్వత నిశ్చల స్థితికి వెళ్ళిపోయేది. దానితో ఒకసారి రికార్డు అయిన పాత్ర దృశ్యాలు తిప్పి తిప్పి కనిపించేవి కావు. అంటే సినిమా హాల్లోని ప్రొజెక్టర్ పనిచేయకపోతే సినిమా రీలు ఏం తిరుగుతుంది? ఈ రీలు తిరగకపోతే తెర మీద ఏ దృశ్యాలు కనిపిస్తాయి? కనిపించవు కదా. అలాగే బ్రహ్మాండ చక్రం తిరగకపోతే ఈ కనిపించే కదులుతున్న విశ్వమంతా కూడా ఎప్పుడో నిశ్చల స్థితిని పొంది ఆగిపోయేది కదా. కానీ అలా జరగలేదు కదా. ఎప్పుడైతే 48 నిమిషాల నుంచి ఒక పాత్ర వెయ్యలేక అదే రూపం పునర్జన్మగా అదే పాత్రలో తిరిగి వెయ్యటమే మన కొంపముంచింది. దానితో బ్రహ్మాండ చక్రం నిశ్చల స్థితి పొందకుండా చలన స్థితిలో ఉండిపోయింది. అనగా మనం శాశ్వత మరణం పొందకుండా భౌతిక మరణమును పొందినాం కదా. ఆదిలో 96 నిమిషాల పాటు ప్రతి 48 నిమిషాలకి కొత్త పాత్ర వేయటం ఎందుకు? ఇప్పుడు కష్టాలు పడటం ఎందుకు? ఏమంటారు? నిజమే కదా. మీరు ఏమనాలన్నా ఆ దృశ్యం కూడా రికార్డై ఉండాలి కదా. రికార్డై ఉంటే మీకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు. కాకపోతే ఆదిలో తన పాత్ర రికార్డు అయిన దృశ్యాలు చూసుకోవడం తప్ప మనం ఏమీ చెయ్యలేం కదా. మనం చూస్తున్న దృశ్యం కూడా ఒక రికార్డు దృశ్యమే కదా. అనగా సినిమా హాల్లో మీరు సినిమా చూస్తున్న దృశ్యమే ఇక్కడ అయితే ఎలా ఉంటుందో అలా మన అందరి పరిస్థితి ఉంది. తెలిసినవాడు మహా పిచ్చివాడవుతాడు, తెలియనివాడు అదృష్టవంతుడు. అందుకే మన పెద్దలు వేదాంతులకి పిసరంత వెర్రి ఉంటుందని, జ్ఞానికి తనకు తెలిసిన విషయం ఇతరులకు చెప్పకుండా ఉండలేని మాయరోగం ఉంటుందని చెప్పకనే చెప్పినారు కదా. ఈ రెండు స్థితులు మేము ఆదిలోనే పొందినామని రికార్డు విషయాలు మాకు కనిపించిన తరువాత ఇది నిజమేనని మాకు అర్థమయ్యింది. కాకపోతే ఏంటి, తాడును చూసి పాము అని భ్రమపడటం ఎందుకు? అది పాము కాదని తాడు అని జ్ఞానం పొందటం ఎందుకు? ఇలా జ్ఞాని అయితే ఈ విషయం 10 మందికి చెప్పాలని గ్రంథాలు రాయటం ఎందుకు? మన పెద్దలు చెప్పిన జ్ఞానికి ఇతరులకు తనకు తెలిసిన విషయం చెప్పాలని మాయరోగం ఉంటుందని నా విషయంలో నిజమైంది కదా.
అలాగే సృష్టి అంతంలో అనగా వేదాంతంలో చిట్ట చివరి స్థితి ఏమున్నదో అని అనుకోవటం ఎందుకు? అక్కడ పరమశూన్యం యొక్క స్వప్న జీవన నాటక రికార్డు దృశ్యాలు ఉంటాయని తెలుసుకొని వేదాంతిగా మారి వెర్రి ఎక్కించుకోవడం ఎందుకు? వేదాంతులకి వెర్రి ఉంటుందని ఈ విషయంలో కూడా నా విషయంలో నిజమైంది కదా. అలాగే ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అదేంటంటే ప్రాణం లేని కపాలాలు ఈ దృశ్యాలను రికార్డు చేసినాయి అని అన్నప్పుడు దీనికి సమాధానం, ఆదిలో ఆదియోగి మన సదాశివమూర్తి ప్రాణంతో ఉన్న 36 తలలు ఉండేవి. ఆయన సమాధి చెందనంత వరకు ఇవి కూడా ప్రాణంతో ఉండి విశ్వజీవ నాటకం రికార్డు చేసినాయి. కాకపోతే సంపూర్ణంగా రికార్డు చెయ్యలేదు. ఎందుకంటే ఈ 36 కపాలాలకి 96 నిమిషం నిడివిగల రీలు ఉందని అనుకున్నాం కదా. నిజానికి 108 నిమిషాల నిడివిగల రీలు ఉండాలి. ఎలా అంటే 36 నిమిషాలు సృష్టి కార్యాలు, 36 నిమిషాల స్థితి కార్యాలు, 36 నిమిషాల లయ కార్యాలు. ఆదిలో రికార్డు ఈ 36 తలలు మనోనేత్రాలు కెమెరాలలాగా ఉండి రికార్డు చెయ్యాలి. కానీ ఇందులో 36 నిమిషాలు సృష్టి, అలాగే 36 నిమిషాల స్థితి దృశ్యాలు సంపూర్ణంగా రికార్డు చేసిన అదే లయ కార్యక్రమ దృశ్యాలు వచ్చేసరికి 36 నిమిషాలకి బదులుగా 35 నిమిషాలు మాత్రమే రికార్డు చేసి మిగిలిన ఒక నిమిషం ఏమీ రికార్డు చెయ్యలేదు. ఎందుకంటే రికార్డు చేసేవాడు 35 నిమిషాలకి చనిపోవడంతో ఈ తలలు కూడా పనిచేయక 36 కపాలాలుగా మారిపోవడంతో అసంపూర్తిగా ఆ లయ కార్యక్రమ దృశ్యాలు రికార్డు చేసినాయి. ఎంతవరకు అంటే అత్యంతిక ప్రళయాలు విషయాలు వరకు మాత్రమే రికార్డు చేసినాయి. అటుపై సదాశివమూర్తి సమాధి చెందటం, ఈ 36 తలలు 36 కపాలాలుగా మారిపోవడంతో ఈ ప్రళయంలో ఏం జరిగిందో రికార్డు చెయ్యలేదు. దానితో లయ కార్యక్రమ దృశ్యాలు అసంపూర్ణంగానే రికార్డు అయ్యాయి. అందుకే కాబోలు చనిపోయిన వారికి తాను ఎప్పుడు చనిపోతాడు తెలుసుకుంటాడు, కానీ తాను చనిపోయిన విషయం తెలుసుకోలేకపోయాడు. తెలుసుకుంటే మరణించినట్లు కాదు కదా, ప్రాణం ఉన్నట్లే కదా. అంటే యోగులు కూడా తాము మోక్షం పొందినామో లేదో ఖచ్చితంగా చెప్పలేని విచిత్ర అనుభవం అనుభూతియే మోక్షం అని చెప్పటం జరిగింది. మోక్షం అంటే ఒక రకంగా మరణం లాంటిదే. అంటే ఈ 36 తలలు మోక్షస్థితికి వరకే రికార్డు చేసినాయి. అది పొందినామో లేదో రికార్డు చెయ్యలేదు. రికార్డు చేస్తే మనం పొందినట్లు కాదు కదా.
చెయ్యకపోయినా అయినట్లే కదా. అయినట్లేనని కాదు కదా, సాక్ష్యం లేదు. అది జరిగిందో జరగలేదో తెలియని అంశంగా మిగిలిందనేది నగ్న సత్యం. ఒకవేళ జరిగితే అది జరిగినట్లు కాదు, జరగకపోతే అది జరిగినట్లే అనుకోవడానికి లేదు. ఆదిలో లయ కార్యక్రమంలో ఆఖరి నిమిషంలో ఏం జరిగిందో ఎవరికీ ఎన్నటికీ ఎవరూ కూడా తెలుసుకోలేరని మనం నమ్మవలసిన నగ్న సత్యం. ఎవరైనా అది తెలుసుకున్నానని ఎవరైనా చెబితే వాడు తెలుసుకోలేదని అర్థమే కదా. ఇది తెలుసుకోవడానికి ప్రాణం ఉండాలి కదా. ప్రాణం ఉంటే ఏమీ తెలుసుకోనట్లే కదా. మరణించిన వాడికి ప్రాణం ఇస్తే ఇక వాడు మరణించిన వాడు ఎలా అవుతాడు? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఎలా ఉంటుందంటే, నడిచే సూర్యుడు ఎన్నటికీ చీకటిని చూడలేడు. వెలుతురు ఉన్న చోట చీకటి అనేది ఉండదు కదా. ప్రాణం ఉన్న చోట మరణం ఉండదు కదా. కాబట్టి మన మరణ రహస్యం ఎప్పటికీ దైవరహస్యంగానే, చిదంబర రహస్యంగానే ఉండిపోక తప్పదు. దానిని ఛేదించినవాడు, భేదించినవాడు ఎవడూ లేడు, ఎవడూ ఉండడని మనం నమ్మవలసిన నగ్న సత్యం అని గ్రహించండి. ఇది శాశ్వతంగా ఎన్నటికీ మనకు తెలియని అంశంగానే పరమశూన్యంలాగా అది ఉందో లేదో తెలియనట్లుగానే శాశ్వత మరణం పొందినామో లేదో ఎన్నటికీ తెలియదు, ఎవరూ కూడా తెలుసుకోలేరు. అంటే మనం పూర్ణ కపాలమోక్ష స్థితిని పొంది ఉండవచ్చు లేదా పొందకపోవచ్చు. ఆడపిల్ల లేదా మగపిల్లవాడు అన్నట్లుగా ఉంది మన మరణ రహస్యం పరిస్థితి. ఏం జరిగిందో ఈ ఆలోచన చేసిన పరమశూన్యమునకే తెలియాలి. అంటే మన కపాలమోక్ష స్థితి అర్థమై అర్థం కాని మౌనస్థితియే కదా. అందుకే కాబోలు నిజబ్రహ్మ జ్ఞానులంతా తమ సాధన పరిసమాప్తిగా మౌనస్థితినే చిదంబర రహస్యమైన శ్రీ మేధా చిదంబర దక్షిణామూర్తిలాగా స్థితిని పొందటం జరుగుతుంది. అనగా మాకులాగా అన్నమాట. ఆదిలో సదాశివమూర్తి మొట్టమొదటిసారిగా జీవసమాధి చెందటంతో ఆఖరి ఒక నిమిషంలో లయం ప్రళయంలో ఏం జరిగిందో రికార్డు చెయ్యలేదన్నమాట. అంటే ఈయన సమాధిలో సంపూర్ణ కపాలమోక్షం పొందినాడో లేదో అనే విషయం రికార్డు చెయ్యలేదు. ఇది రికార్డు చేసే ఆఖరి నిమిషంలో ఆ కపాలమైన సదాశివమూర్తి తల జీవసమాధిలోనికి వెళ్ళిపోవడంతో ఆఖరి నిమిషం దృశ్యం రికార్డు అవ్వలేదు. ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఆయన మాత్రం మోక్షం పొందినాడో లేదో ఎవరికీ తెలియదు, తెలియకుండా పోయింది. ఎందుకంటే ఆఖరి ఘట్టం, ఆఖరి ఒక్క నిమిషం రికార్డు కాలేదు. తర్వాత ఈయన 10 లక్షల సంవత్సరాల పాటు సమాధి స్థితిలో ఉండి అస్థిపంజరంగా మారిపోయి 36 కపాలాలతో ఏకమూల కపాలంలో ప్రాణశక్తితో తుంకార నాదంతో బయటకు వచ్చి సమాధి వరకు రికార్డైన దృశ్యాలను ప్రతి జీవి ఒక మూల కపాలంలో ధ్యాన అస్థిపంజరం రూపంలో చూసిన దృశ్యం చూస్తూ కాలం గడుపుతున్నాడు. అంటే అందుకే కాబోలు ప్రతి జీవి బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న మూల కపాలంలో మనకి ధ్యాన స్థితిలో ఉన్న అస్థిపంజరం కనపడుతుంది. ఇది కూడా 36 కపాలాలతో కనపడుతుంది. ఇది నిజమేనని నా స్వానుభవం ద్వారా తెలిసింది. ఈయన అస్థిపంజరంగా మారాడా లేదా ప్రాణశక్తితో ఉన్నాడా లేదా ఎవరికీ తెలియదు. కేవలం ఎవరి బ్రహ్మరంధ్రం సాధన స్థితి వద్ద వారికి ఏకతల ఉన్న ధ్యాన స్థితిలో ఉన్న అస్థిపంజరం కనపడుతుంది. అది ప్రాణంతో ఉందా లేదా ఎవరికీ తెలియదు. ప్రాణాలతో ఉంటే శరీరం ఉండాలి. ప్రాణాలు ఉండటానికి శరీరమే అవసరం లేదని యోగుల అనుభవాలు చెబుతున్నాయి. పాండురంగ భక్తుడైన గోరా భక్తుడు చనిపోతే వారి ఎముకలు రంగరంగా అంటూ నామజపం చేసేవని జ్ఞానదేవుడు లోకానికి చెప్పినాడు. అలాగే షిరిడీ సాయిబాబా వారు తన ఏకాదశి సూత్రాలలో నా సమాధి నుండి నా మానస శరీరం మాట్లాడును అని చెప్పడం జరిగింది. అలాగే దత్తాంశ దత్తగురువులు కూడా సమాధి చెందినప్పుడు వారి సమాధి నుండి మనకి కావలసిన జ్ఞానబోధ చేస్తారని వారు భక్తులకు చెప్పటం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే అస్థిపంజరానికి ప్రాణం ఉన్నట్లే కదా. కానీ అదే మనిషి చనిపోతే ప్రాణం లేని అస్థిపంజరం మిగిలిపోతే, యోగి చనిపోతే, అది అనగా సమాధి చెందితే మరి వీళ్ళకి అస్థిపంజరాలలో ప్రాణశక్తి ఎలా ఉంటుందో అర్థం కావటం లేదు. అంటే ఈ లెక్కన మనిషి బూడిద కూడా ప్రాణశక్తి ఉన్న విభూదిగానే మనం గుర్తించాలి. ఎందుకంటే మనిషి చనిపోతూ తన ప్రాణశక్తి కాస్త ప్రాణం ఉన్న బూడిదగా మారుతున్నాడన్నమాట. అందుకే కాబోలు భస్మాసురుడు నుండి ప్రాణశక్తి ఉన్న శరీరాలు పుట్టుకొచ్చాయి. ఈ లెక్కన భోగి అలాగే యోగి చనిపోవడం లేదు కదా. భౌతిక మరణంతో భోగి తన శరీరాన్ని విడిస్తే జీవసమాధి పేరుతో యోగి తన శరీరమును త్యాగం చేస్తున్నాడు.